చూడండి, మేమైతే అమ్మవారి దర్శనం చేసుకుండేసినామండి. లలితాపీఠం అండి. చూడండి గుడి ఇక్కడ నుంచి చాలా బాగుంటుందండి, ప్రశాంతంగా ఉంటుంది.
చాలా బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. ఈవినింగ్ టైం రండి.
ఈవినింగ్ కానీ ఎప్పుడైనా సరే రండి రండి, చాలా సూపర్. అక్కడ అరటిగెల కనిపిస్తుంది చూడండి, చూడండి అక్కడ పువ్వు, ఇక్కడ అరటిగెల. ఇదే ప్లేస్లో ఇక్కడ కూడా ఉందని చూడండి, ఇక్కడ దో చూడండి
పెద్ద గడ్డలే.
చూడండి అన్నీ పెంచుతున్నారండి వాళ్ళు మొత్తం. ఇక్కడంతా అన్ సీజన్ అండి ఇది, కానీ మామిడికాయలు అయితే ఎంత బాగున్నాయి ఇక్కడ చూడండి. చాలా సూపర్గా ఉంటుందండి మొత్తం వాతావరణం అంతా గ్రీన్ కలర్లో ఇక్కడ మొత్తం
నాన్న హర్ష కాలుతే కాలు రారా.
చూడండి. ఎక్కడ చూసినా ఇదే ప్రశాంతంగా ఉందండి. మీరు కూడా కంపల్సరీ రండి. వాడు బండి వస్తుంది చూడు, తోట ఉందండి
చాలా పచ్చటి పొలాలు,
మొత్తం ఇక్కడ మొత్తం పొలాలండి, మొత్తం చెరుకే, అంతా చెరుకు.
చాలా బాగుంటది.
హ్యాపీగా ఉంటుంది చూడండి, మొత్తం చెరుకేనండి. ఇక్కడైతే అరటి ఉన్నాయి, అరటి చెట్లు ఉన్నాయి, చెరుకు ఉంది అక్కడ మొత్తం మొత్తం చెరుకేనండి. చూసినారు కదా, అంతా అరటి చెట్లే. ఇది మెయిన్ రోడ్లో కూడా అరటి చెట్లేనండి మొత్తం. అక్కడల్లా మొత్తం
పిచ్చి పుట్టింది.
ఇట్లే ఉంది చూడండి.
వరి వరి చెట్లు, వాము,
వామి చూడండి, మళ్ళీ అన్ని టెంకాయ చెట్లు, పొలాలు, అక్కడ బావి ఉంది, బావి చూడండి. మునగ చెట్టు ఉంది, టెంకాయ ఇది మొత్తం చూడండి ఎంత పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి.
మొటింకాయ చెట్లు, మొటింకాయ చెట్లు,
ఇది గోరు చిక్కుడు చెట్లు అండి ఇవి.
మునగ చెట్లు, మునగ చెట్లు.
పాము పాము పుట్ట కట్టిందని ఎవరి పక్కకు రాలేదు. అది కాదమ్మా.